హలో హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి వారి టిఫిన్ సెంటర్ అనమాట. మేము prayagraj వెళ్ళి కుంభమేళ ఆ, తిరుక్కొని రిటర్న్ వచ్చే దారిలో ఉందన్నమాట ఈ టిఫిన్ సెంటర్. మనం ఆదిలాబాద్ దాటిన తర్వాత అయితే మన సౌత్ ఫుడ్ ఎక్కడ అనేది ఉండదు, ఏ హోటల్స్లలో ఉండదు. ఆదిలాబాద్ వరకు మాత్రమే మన సౌత్ ఫుడ్ ఉంటుంది. ఆ పక్కంతా నార్త్ ఫుడ్. అక్కడ అస్సలు మనం ఏం తినలేమన్నమాట. టిఫిన్లు కానీ భోజనాలు కానీ చేయలేము, అంత సప్పిడి ఉంటుంది అనమాట. ఉప్పు కారం అనేదే ఉండదు. మేమైతే ఫుడ్ కొంచెం చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే అక్కడ మనం ఎంత డబ్బులు మా- మాత్రం కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు, ఫుడ్ మాత్రం వరస్ట్గా ఉంటుంది. కొంచెం ఇబ్బంది పడ్డాం మేము. రిటర్న్లో కూడా మేము అక్కడ ఫుడ్ తినలేదు, టిఫిన్ కూడా చేయలేదు, ఓన్లీ టీ మాత్రమే తాగాం. ఎందుకంటే మన బార్డర్ వచ్చిన తర్వాత తిందాంలే అనుకున్నాం. మాకు లక్కీగా నాగపూర్కు పది కిలోమీటర్ల దూరంలో అయితే మన రాజమండ్రి వాళ్ళ టిఫిన్ అనమాట, రోడ్డు పక్కనే. అస్సలు ఇక్కడ టిఫిన్ వచ్చి తింటానే ప్రాణం లేచి వచ్చిందనమాట. ఎందుకంటే మన అప్పటి నుంచి సప్పిడి తిని తిని మన బాడీకి అంత ఎనర్జీ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత దోశ, ఇడ్లీ, పూరి, చట్నీ సూపర్గా ఉందన్నమాట. బోండాలు, సాంబారు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఆ, కుంభమేళా నుంచి రిటర్న్ వచ్చే ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇన్నే టిఫిన్ చేస్తున్నారన్నమాట. చూడండి మొత్తం ఆ, నాకైతే దాదాపు ఒక పది నిమిషాలు పట్టిందన్నమాట ఇది టిఫిన్ చేసేదానికి.